హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు వరకు మనము పేపర్ వన్లో చూసాం కదా. ఈరోజు morning afternoon sixth seventh eighth ఇస్తున్నాడు. సో కన్ఫ్యూజ్ కాకుండా రేపు ఎల్లుండి రాసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ సిక్స్త్ నుంచి అన్ని sixth seventh eighth sixth seventh eighth only ప్రకృతి వికృతి అంటే ఇలాగే ఇస్తాడని కాదు, ఒక్కసారి చూసుకొని వెళ్తే ఒక్క రెండు మూడు మార్కులు మనమే అవుతుంది ఒక్క టెన్ మినిట్స్ వీడియో చూస్తే. ఓకే, ఇగో సిక్స్త్ క్లాసు ప్రకృతి వికృతితో చూద్దాము. అటవి, అడవి, అంబ, అమ్మ, ఆహారం, ఓగిరం. తర్వాత తప్పకుండా అన్ని వీడియోస్ ఉన్నాయి మన దగ్గర, కాకపోతే కన్ఫ్యూజ్ కాకుండా అన్ని నానార్థాలు అన్నీ ఒకటే వీడియోలో చేస్తే ఏమవుతుందంటే ఎవి ఏంటిదో అనేది అర్థం కాదు. అందుకే ఒక్కొక్క వీడియో చేస్తున్నా, మొత్తం ఒక్కసారి చూసి వెళ్ళండి. జర్నీలో ఉన్న చూడండి, ఎందుకంటే ఇది కంటెంట్ కాదు, అప్పటి వరకు చదివింది ఏం పోదు, ఎందుకంటే ఇది గుర్తుండిపోతాయి అన్నట్టు గుర్తుపడతాం. కథ, కథ, కార్యం, కర్జం, కీర్తి, కీరితి, కుండం, కుండ, కులం, కొలం, గర్వము, గర్వము, గుణము, గోణం, గ్రాసం, గ్రా గ్రాసం. ఇవన్నీ ప్రకృతి వికృతులు. చంద్రుడు, చంద్రుడు, చిత్రం, చిత్తరువు, చిత్తరువు, త్యాగము, త్యాగము, ధర్మము, దమ్మము. ఇది రిపీటెడ్ రిపీటెడ్ క్వశ్చన్ అండి ఇది. దూరము, దవ్వు, దీపం, దివ్వె, దిశ, దశ. ఇగో ఇది కూడా. నిజము, నిక్కము. ఒకసారి చూసుకోండి ఇక్కడ. నిద్ర, నిదుర, నిష నిమిషం, నిముసం. కొన్ని తెలుసు మనకు, తెలియని కన్ఫ్యూజ్ అయ్యే ఇస్తాడు. పశువు, పశువు తెలుసు. పత్తనం, పట్నం, పట్నం, పత్తనం, పట్నంలో పెత్తనం అని గుర్తుపెట్టుకోరు. పూర్ణిమ, పున్నమ. పృథ్వీ తెలుసు, పుడమి తెలుసు. పర్వము, పబ్బం, పర్వాలు పబ్బాలు అంటాం. ప్రతిజ్ఞ, ప్రతిన, ప్రతిన. ప్రయాణం, పయాణం, ఇది కూడా తెలుసు. ప్రాణము, పానం, ప్రాణం మంచిగా లేదు అంటాం కదా. భక్తి, బత్తి, ఇది కూడా తెలుసు మనకు. భాష, భాష, భోజనం, బోనం, బృంగారం, బంగారం. ఇంగో బృంగారం, బంగారం. మాన్యము, మన్యం, మేఘము, మొగులు. ఇది కూడా మొన్న నిన్న వచ్చిందా, కానీ ప్రకృతి వికృతిలో రాలేదు. ముఖం, మొగం, మౌక్తికం, ముత్యం, రాత్రి, రాత్రి, రేతిరి, రాజు, రాయుడు, విద్య, విద్యే. ఇది చాలాసార్లు వచ్చిందండి. శక్తి, సత్తువ, శ్రీ, శ్రీ, సిరి, సముద్రము, సంద్రము, సహాయం, సాయం, సింహం, సింగం, సంతోషం, సంతాసం, స్నానం, తానం. ఇగో ఇది వచ్చింది నిన్న ఆఫ్టర్నూన్ సెషన్లో, మార్నింగ్ సెషన్లోనూ ఆఫ్టర్నూన్లో వచ్చింది ఇది నిన్న ఎయిత్ రోజు జరిగింది. స్నానం, తానం, స్వామి, సామి. ఇది ఒక్కసారి చూసుకోండి ఇంకోసారి, ఓకేనా? ఇదిగోండి ప్లేలిస్ట్ పెట్టమని చెప్తున్నారు కదా, పెడతా తప్పకుండా వస్తాయి ఇప్పుడు ఇందులో నుంచి, చూసుకోండి ఒక్కసారి. ఓకే, సో ఏడో తరగతి చూద్దాం ఇప్పుడు. తప్పకుండా ఇండియన్లోనే ఇస్తున్నాడు కాబట్టి ఇక మా అన్నయ్య వాళ్ళ పాప త్రీ ఇయర్స్ పాప ఇట్లా చేసింది చూడండి, జర అడ్జస్ట్ చేసుకోరు, ఏం చేస్తాం. త్రీ ఇయర్స్ పాప ఏ ఏ దశ? మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఏ దశ? ఎరిక్ ఎరిసన్ ఇత ఇస్తాడు ఇప్పుడు. ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు ఇస్తుండండి. ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలది ఇస్తున్నాడు పాఠశాల దశ. పాఠశాల దశ కంటే ముందు దశ ఏంటిది అని చెప్పిన నేను, ఇంట్లో ఉండే దశ అని చెప్తున్నా కదా. అప్పుడు ఏముంటుంది? చొరవ. ఒక్కసారి చూడండి మీరు, అది తెలుస్తుంది. అప్పుడు ఉంటుంది. అప్పుడు మూడు నుంచి ఐదు సంవత్సరాలు, ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల కంటే ముందు చెప్పినా నేను, ఇంట్లో ఉంటారు కాబట్టి అది ఏ దశ చెప్పాలి మీరు. పాఠశాల దశ అయినాక పాఠశాల దశ ఉన్నత దశ అని, పాఠశాల ఉన్నత దశ అని ఇచ్చిండు, దాని కింద ఉంటుంది, దానికంటే ముందు. ఓకే, ఇంకా అది ఎందుకు కానీ అంటే ఇస్తున్నాయి. మూడు సంవత్సరాల పాప గిట్ల చేస్తుంది ఇంట్లో. <laughs> ప్రకృతి వికృతి ఇవి ఏడో తరగతివి. ఆశ, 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 ఆకాశం, ఆకాశం, ఆశ్చర్యం, అచ్చెరువు. చూసుకోండి ఒకసారి. ఇవి సార్ చెప్పినవి నేను ఇంపార్టెంట్ అని సార్ చెప్పినవి నేను టిక్ పెట్టుకున్నాను. ఆహారం, ఓగిరం, కథ, కథ, కవిత, కైత, కార్యం, కర్జం, చరిత, చరిత్ర, చరిత, చిత్రం, చిత్తెరువు, దిశ, దశ. ఇంతకుముందు కూడా వచ్చింది కదా, అందులో కూడా ఉన్నది. నిద్ర, నిద్దుర, పర్వం, పబ్బం. చూసినాయి, అందులో ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి. ఇట్లా అన్నీ ఒకటే జగాల ఏ దేనికి దానికి చదువుకుంటే వెళ్తే రాదండి చదువు. అన్నీ ఒక జాలి వేసుకుంటేనే వస్తాయి చదువులు. పక్షి, పక్కి, పశువు, పసరం. ఆడ పశువు అని ఇచ్చిండు కదా, ఆయన ఇస్తాడు పశువు పసరం అని అన్ని ఇస్తాడు కలిపి. ప్రకృతి వికృతి, పుణ్యం, పుణ్యం, పుస్తకం, పొత్తం, పౌర్ణమి, పున్నమి, భక్తి, భక్తి, భగితి, ఇది కూడా ఇచ్చిండా, ఇది కూడా ఉంది కదా సిక్స్త్ క్లాస్లో. భాగవతం భాగవతం ఒక్కటి చదివితే అన్నీ వచ్చినట్టే చూసిరా. ముఖం మొగం, రాత్రి రాత్రి, ఇది కూడా ఉంది కదా. వర్ణం వన్నె, శిఖ సిగ, సంతోషం సంతాసం, సంతనం సంతసం సంతసం, సంధ్య సందే సంజ, ఇది కూడా తెలుసు. సింహం సింగం, స్తంభం కంబం, స్నానం తానం. చూసిరా, ఇంట్లో కూడా ఉన్నది సెవెంత్ క్లాస్లో, సిక్స్త్ క్లాస్లో ఉంది, సెవెంత్ క్లాస్లో ఉంది. ఇట్లా రెండు రెండు ఉన్నాయి ఇస్తున్నాడేమో చూసుకోండి ఒక్కసారి చూసిరా. అందుకే కొన్ని రోజులు చదవాలని అంటారు. సో ఇప్పుడు ఎనిమిదో తరగతి చూద్దాము. అన్ని గీసి పెట్టింది, నేను స్కూల్ పోయినప్పుడు మొత్తం గీసి పెట్టింది. ప్రకృతి విక్రులు ఎనిమిదో తరగతిలో. అగ్ని అగ్గి, ముక్కురం అద్దం, సీక్వెన్సీ ఉంది చూసిరా. డబ్బాలు పిల్లవాడిగో డబ్బాలు చేత్తోటి రాయన రాదు, ఏబిసిడీలు రావు ఏం రావు, కానీ ఈ డబ్బాలు గీసుడు అయితే వచ్చు. దాంతో క్వశ్చన్ రాయాలి. నేను ఎప్పుడు సైకాలజీలో మా అన్నయ్య వాళ్ళ పిల్లలు మా అక్కయ్య వాళ్ళ పిల్లల్ని పెట్టుకో చూసుకునేదాన్ని. మీకు ఎందుకు చెప్తున్నా ఇవి అని అంటే, మీరు కూడా అన్నయ్య మామయ్య కొడుకులు రెండు సంవత్సరాలు ఉన్నాడు, సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, నమ్మకం అపనమ్మకం, అరే పిల్లగాని దగ్గర ఉంటారు పిల్లగాని దగ్గర ఉండరు, ఇవన్నీ ఎందుకు ఎప్లై ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు మేడం అని అంటే, అది ఎరిక్ ఎరిక్స్ అని ఈ రోజు కూడా వస్తుంది, రేపు కూడా వస్తుంది, రేపు ప్రొద్దున వస్తుంది, ఆఫ్టర్నూన్ వస్తుంది. అందుకే చెప్తున్నా. ఇవి డబ్బాలు చూసిరా ఎట్లా గీసిందో, మూడు సంవత్సరాల పాప, ఆమెకు రాయరాదు చెయ్యరాదు ఏం లేదు, ఇంట్లో అందరు రాస్తారు కాబట్టి గట్ల రాసింది. ముకురం అద్దం, అద్భుతము అబ్బురము అభ్రం, ఆశ్చర్యము అచ్చేరు. చూసిరా మళ్ళా అన్నీ ఒక జాలు వేసుకుంటే ఏం లేవు అందులో, చదువు ఊది రావచ్చు మీరు ఎగ్జామ్. ఆహారము ఒగిరం, కుల్య కాలువ, కులం కౌల్ కొలం, ఖని గని, గుణం గోణం. ఇక గివ్వే తెలివై కొన్ని. గుణం అంటే గోణం అని ఇస్తాడు, అదేంటిదో అనేది తెలియదు. దీపం దివ్వె, ఇక ఇది కూడా ఉన్నది. దీపం దివ్యే దివ్య దివ్య, దోషం దోషం దోశ, ధర్మం దమ్మం, ఇగో ఇది కూడా వచ్చింది, ఇది రిపీటెడే. పశువు పశువు పసరం వచ్చిందా, ఎన్ని వచ్చినాయి చూసిరా. పుణ్యం పుణ్యం, ప్రేమ ప్రేముడి, బృంగారం బంగారం వచ్చిందా ఇంతకుముందు? ఈ ఒక్కటి చదివితే చూసిరా గిట్లు ఉండాలి చదువులు. భక్తి బత్తి బత్ భగితి, ఇది కూడా వచ్చింది కదా. ముఖము మొగము మోము, రాశులు రాసులు, రాత్రి రాత్రి ఉన్నాయే ఉన్నాయి. ఎన్నిసార్లు చదువుతారు అబ్బా ఇది? టెన్త్లో అసలు అసలు మార్క్స్ ఓడగొట్టుకుంటారా తెలుగులో? పది మార్కులు ఒక తాత్పర్యము, ఒక వి అదేంటి వికృతి ప్రకృతి, నానార్థాలు, పర్యాయ పదాలు, ఇవి గిట్లనే వచ్చినాయే ఉన్నాయి, ఉన్నాయే ఉన్నాయి. ఎప్పుడన్నా ఇవన్నీ అంటే అందరికీ అంటలేను, కొత్తగా చదివే వాళ్ళకు అంటున్నా. ఇక చూసిరా ఇవన్నీ మొక్క మొత్తం ఒక జాల రాసుకుంటే తెలుస్తాయి.
ఒక్క బిట్టు కూడా తెలుగు అంటేనే కదా ఫస్ట్ తెలుగే చూస్తున్నాం మనం. విద్య, విద్యే, వైద్యుడు, వెజ్జు, సంతోషము, సంతాసం, ఇది కూడా ఉన్నది కదా. సహాయం, సాయము, హలము, నాగెలు, నాగిలి, నాగలి, హృదయము, ఎద, ఎడద, దెందం. ఈ పది నిమిషాల వీడియో లేదు అంటే ఇంకా నా సోదే ఎక్కువ ఉన్నది. ఇక అందులో ఇప్పుడు మూడు మార్కులు రావచ్చు, రెండు మార్కులు రావచ్చు. సుశీరా ఒక్కసారి ఇంతే చేస్తున్నా. ఈ లైక్ చేయరు, ఇక లైక్ చేయరు, టక్కా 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 చూడరు, తప్పకుండా వస్తాయి. ఆరు ఏడు ఎనిమిది కన్ఫ్యూజ్ కాకుండా పేపర్ వన్ వాళ్ళు, పేపర్ టూ వాళ్ళు చూస్తే నో ప్రాబ్లం. కానీ రేపు ఎల్లుండి కోసం అయితే ఏమవుతుంది, ఒక్క పది నిమిషాలు కష్టపడితే. ఓకేనా? నచ్చితే అబ్బా చూస్తున్నారు, చూసి ఎంతమంది చూస్తున్నారు అంటే ఇప్పుడు విలియ ఒక మిలియన్ అయిపోయిండ్రండి నా వ్యూస్. అయినా లైక్ తక్కువ చేస్తున్నారు. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు చేయట్లేదు, మర్చిపోతున్నారు చూసుకుంటూ. ఓకే, కామెంట్స్ మాత్రం ఫుల్గా రాస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా చాలా రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల చాలామంది వరకు ఉపయోగపడతాయి, చాలామందికి ఉపయోగపడతాయి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రేపు రాసే వాళ్ళకు all the best, all the best. ఊది రావాలి, ఊది రావాలి. సుశీల అన్ని ఇవే ఉన్నాయి, బిత్తిరి బిత్తి, భక్తి బత్తి, రాత్రి రాత్రులు ఏం లేవు అందులో. ఓకే, సంచులు వేసుకురావాలి నూట ముప్పై మార్కులు, సంచులు వేసుకురావాలి నూట ముప్పై మార్కులు. సంచరితం.